రైట్ సుజాత్ గారు, మనకి అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. శ్రీనివాసరావు గారు నమస్తే అండ్ గుడ్ మార్నింగ్ అండి. చూస్తున్నాం మనం అర్ధరాత్రి రెండున్నర వరకు కూడా వాద ప్రతివాదనలు కొనసాగాయి. దాదాపు పోసానికి పద్నాలుగు రోజుల రిమాండ్, అంటే మార్చి పదమూడు వరకు కూడా రిమాండ్ విధించారు. ముఖ్యంగా రైల్వే కోడూరు కోర్టు. అంటే కేవలం పోసాని కాదు, గత YCP ప్రభుత్వంలో అప్పుడున్న కీలకంగా నేతలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి భావజాలాన్ని, అంటే వాళ్ళు మాట్లాడేటువంటి భాషను చూస్తే కూడా ఇలాంటి వాళ్ళందరికీ కూడా శిక్ష ఎప్పుడు పడుతుంది అనేటువంటి ప్రజలు ఎదురు చూసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మీరేమంటారు? అంటే ఇష్టానుసారంగా మాట్లాడొద్దని హెచ్చరించినా కూడా అదే ఒరవడి, కేవలం ఒక వ్యక్తి సంతోషం కూడా కోసం కూడా. అంటే ఇప్పుడు గతంలో ఓదార్పు యాత్ర చేసినటువంటి జగన్ ఇప్పుడు జైలు యాత్రలు చేస్తున్నారు వరుసగా, ఎలా చూడాలి?
అందరికీ నమస్కారం అండి. పెద్దలందరికీ, ప్యానెల్లో ఉన్న వాళ్ళకి, మీకు Prime9 News వీక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ ఈ దుష్ట సంస్కృతి, ఈ బూతు భాషా ప్రయోగం, ఈ పార్టీ ఫిరాయింపుల పర్వాలు ఇలాగా దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్లో ఈ దుష్ట సంస్కృతి ప్రవేశించింది. ఎలాగంటే గతంలో రాజకీయాలు కొంచెం హుందాగా, ఏదన్నా ప్రభుత్వాలు తప్పు చేస్తే ప్రతిపక్షాలు నిర్మాణాత్మకంగా విమర్శ చేసేవి. అలాగే ప్రభుత్వాలు కూడా ప్రతిపక్షాలని గేలి చేసి ఒక సెటైరికల్గా వ్యంగ్యాస్త్రాలు సంధించేవారు తప్ప వ్యక్తిగత దోషణలకైతే ఎప్పుడూ పోలేదండి మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అయితే ఇప్పుడు రెండు వేల నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం మారి Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలైందండి. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళు ఆరోపించిన ఆరోపణలు ఏమి నిరూపించలేక వ్యక్తిగతంగా దిగిర అక్కడ స్టార్ట్ అయిందండి. కోస్తా బిడ్డ ఇలాంటి మాటలన్నీ అప్పుడప్పుడే కొత్తగా విన్న చాలా విచిత్రంగా చెప్పుకున్నారు. కోస్తా బిడ్డ అనేటువంటిది పోసాని, రోజా, లేకపోతే చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడిన దాంట్లో చూస్తే మైన్యూట్, చాలా మైక్రోలో చిన్న ఇలాంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక లెక్క వాళ్ళ భాష అప్పుడు కూడా అలాగే మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో మీరు గమనించండి, ఇప్పుడు ప్రస్తుతం మద్రాసులో ఉంటున్న సినీ నటి, అలాగే అప్పట్లో ఇప్పుడు ఇప్పుడు చనిపోయాడు ఒక ఆయన, వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణంగా మాట్లాడారు, ఎంత దారుణంగా ట్రోల్ చేశారు. అయిన దానికి కాని దానికి అవసరం లేని దానికి కూడా వేదిక మీదకి వచ్చి మీడియా సంస్థలను ఆశ్రయించి వాళ్ళు ఇష్టం మాట్లాడేవారు. దాన్ని తెలుగుదేశం మీద తోసేశారు అప్పట్లో. వాళ్ళు కూడా డిఫెండ్ చేసుకోలేకపోయారు. ఇదేట్రా బాబు మాకేం తెలుసు అని చెప్పలేకపోయారు వాళ్ళు. వాళ్ళు చెప్పుకోవడం చేతకాలేదు. సరే, అదైంది. పంతొమ్మిది తర్వాత కాకినాడ అప్పుడు ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక మహిళా ఎంపీ పక్కన పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఎలాంటి భాష మాట్లాడాడండి? ఒక స్థాయి ఉన్నవాడు, అన్ని ఏళ్ళు వచ్చినాయి, రాజకీయాల్లో ఉన్నాడో, ఒక నగరంలో ప్రముఖుడిగా ఉన్నాడో, అతను చంద్రబాబు నాయుడు గారు లాంటి ఇప్పుడు పార్టీలు వదిలేయండి, మన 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 రాష్ట్రం నుంచి మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడైనా, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది. ఆయన్ని ఈ రాష్ట్రంలో ఒక పవర్ స్టార్గా, ఒక సినీ ప్రముఖుడిగా ఉన్నాడు, కోట్లాది మంది అతన్ని అభిమానిస్తున్నారు. జగన్ వాళ్ళకంటే జగన్ ఎప్పుడు జేబులోంచి పావలా తీసి పెట్టలేదు ఎవరికి, చూడండి పులిహోర పొట్లం కూడా ఇచ్చినట్టు నేను నేను చూడలేదు ఏ ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు. ఈ పవన్ కళ్యాణ్ అన్న ఆయన ఎవరికన్నా రైతులో లేకపోతే ఎవరికన్నా ఇబ్బంది వచ్చిందంటే వెళ్ళి ఆదుకోవటం ఇవన్నీ చూసాం మనం. అలాంటి వాళ్ళు పట్టుకునే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ భాష ఏంటంటే అది మనం సమర్థిస్తామా? ఎవరన్నా అసలు మామూలు పార్టీలు వదిలేయండి, ఎవరన్నా సమర్థిస్తారా? రోజా గారు, పప్పు నాయుడు, లేకపోతే చంద్రబాబు గారిని కొడాలి నాని, ఖర్జూర నాయుడు అంటే ఏక ఆ స్వరం కంపరం అవుతుందండి మనుషులకి. మీకు ఆ భాష భాష తాలూకు ఇంటెన్సిటీ, సాంద్రత, ఆ సాంద్రత కన్నా ఆ స్వరం, ఆ స్వరం అంటే కంపరం వచ్చేస్తుంది మనుషులకి. అంటే మనకి ఇష్టం ఉన్న మనుషులు, ఇష్టం లేని మనుషులు కాదండి, వాళ్ళని పెంచి పోషించి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఇది ఎందుకు, దీనివల్ల ఏంటి ప్రయోజనం? అవతల వాళ్ళని కించపరిచి పోసాని కృష్ణమురళి అంటే ఒక్కొక్కళ్ళు చెప్తే మీరు నాకు ఆరు గంటలు ఇస్తే చెప్తాను నేను, ఒక్కొక్కడు ఏ రకంగా వీళ్ళు ఇలా ఇలా ఈ రకంగా విధ్వంసం చేశారు, భాష వాళ్ళ భాషతోటి ఏ రకమైన విషం చిమ్మారో, ప్రజల మనసులు ఎలాగైతే కలుషితం చేశారో, వాళ్ళందరినీ ఎంత బా బాధకు గురి చేశారని చెప్పచ్చు.
ఖచ్చితంగా అది ప్ర ప్రజలందరూ కూడా చూశారు.
పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి అతను మాట్లాడు, అక్కడ ఏంటంటే సంబంధం, ఆ వాళ్ళు మాట్లాడిన దానికి అతను మాట్లాడిన దానికి ఆ వాళ్ళ సందర్భానికి అసలు సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి
అంటే సమస్యలపై సమస్యలపై స్ట్రైట్గా ఎదుర్కోలేక ఇలా వాళ్ళని మానసికంగా క్షోభకి గురి చేశారా? మరోవైపు ఇప్పుడు అరెస్టుల పర్వం చూస్తున్నా కూడా పోలీసుల్ని ఎదిరిస్తూ లేదంటే అక్కడ అడుగుతున్నటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఇవన్నీ చూస్తుంటే గతంలో కోర్టులను కూడా లెక్క చేయకుండా ఇప్పుడు కోర్టులు మెట్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి బెయిల్కి సంబంధించి కూడా ఎలా చూడాలి ఓవరాల్గా?
ఇప్పుడు ఒకటండి, వీళ్ళంతా కూడా అవతల వాళ్ళని కొంచెం డిగ్నిఫైడ్గా, పొలైట్గా, స్టేట్స్మెన్గా ఉన్న వాళ్ళని అసభ్యకరంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఈ రాజకీయాలు వద్దు మాకని పోతారు. అప్పుడు దండుపాళ్యం బ్యాచ్ ఉండొచ్చు అనుకుంటున్నారేమో, మరి అది కూడా ఉంటుంది. ఎందుకంటే రాజకీయంలో అదొక ఎత్తుగడ, రకరకాల ఎత్తుగడలు ఉంటాయి, అందులో అదొక ఎత్తుగడ అయి ఉండొచ్చు. కానీ అత్యంత జుగుప్సాకరము రాజకీయాలను కలుషితం చేసి ఈ భాష మాట్లాడకుండా ఇప్పుడు పెద్ద మనుషులు సార్ ఉన్నారు అక్కడ YCP ప్రతినిధి, వాళ్ళు చెప్పాలి సంబంధం మా తప్పేనండి, మా వాళ్ళు చేసిన తప్పు, మేము ఓడిపోవడానికి కారణం అదే అని చెప్పేసి ఒప్పేసుకోవాలి. తప్పే ఉంది దాంట్లో, మీరు ఇంకా పెద్ద మనుషులు చూస్తారు.
ఇలాంటి పరిస్థితుల్లో జడ్జీల్ని వాళ్ళ కులాన్ని అంటగట్టి, వాళ్ళకేమో రంకు అంటగట్టి వాళ్ళందరినీ అసలు ఏంటండి ఇది? ఎవరిష్టమైనట్టు వాళ్ళు చేస్తుంటే ఒక వ్యవస్థలన్నిటిని కూడా గుప్పిట్లో పెట్టుకుని, పోనీ వాళ్ళు ఏమైనా పరిశుద్ధులా అంటే వాళ్ళ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయండి. పదమూడు పదమూడు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతూ ఉన్నారు. వ్యవస్థలు ఏమన్నప్పుడు వాళ్ళ బాబాయిని మర్డర్ చేసేసి చంద్రబాబు నాయుడు గారు చంపేశారు అన్నారు, అది నిజమా? పింక్ డైమండ్ పోయింది అన్నాడు విజయసాయి రెడ్డి. ఇవాళ మేము రాజకీయాలు మానేసాం, మాకేం తెలియదు, మా తప్పు అయిపోయిందని పక్క తప్పుకుంటే వాళ్ళు చేసిన పాపాలు పోతాయా? దేవుడు కూడా విడిచిపెట్టాడు, ప్రజలు అలాగే విడిచిపెట్టలేదు, ప్రజలు అలాగే శిక్షించారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎంత అవివేకులు అంటే అర్ధరాజ్యం ఇస్తే అడుక్కునే చెప్ప కడిగి దాచిపెట్టుకున్నట్టు చేశారు వీళ్ళు. ప్రజలు బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇస్తే చక్కగా పరిపాలించుకుంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం ఎవడు నెరవేర్చలేడు. కనీసం నువ్వు ధ్వంసం చేయకుండా ఉండుంటే మిమ్మల్ని మేము మీకు తిరుగు లేకుండా పోను. ఏ రోగమా? అందంగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు హాయిగా కూర్చుని ఆ పెద్ద ఆయన వాళ్ళ నాన్నగారు మిత్రుడే కదా చంద్రబాబు నాయుడు గారు పిచ్చోడు, ఇప్పటికీ కూడా నా బెస్ట్ ఫ్రెండ్ రాజశేఖర రెడ్డి అని చెప్పుకుంటాడు. ఆ బెస్ట్ ఫ్రెండ్ కొడుకేమో ఈ నీతిలో వీడుతూ ఉంటాడు. చెప్పొచ్చు కదా, మీ అనుభవం నాకు కావాలి, నాకు సహకరించండి, మన ఇద్దరం కలిసి పని చేసుకుందామంటే రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందండి. ఏమి సాధించాడు జగన్మోహన్ రెడ్డి? పదేళ్ళు పదిహేను ఏళ్ళు వెనక్కిపోయింది. పోనీ ఆయన అలా చేస్తుంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే ఇంకో రెడ్డి వీళ్ళందరూ కూడా పక్కన నుండి చెప్పాలి కదా, ఏమిటి తప్పు ఇది, మనం ఎలా చేయకూడదు, మనం వీళ్ళందరూ కొడదాం, తెలుగుదేశం లేకుండా చేద్దాం, కానీ ముందు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది పడకుండా చేద్దాం అని అనుకోవాలి కదా.
రైట్ రైట్ శ్రీనివాస్ గారు చాలా చక్కటి చక్కటి మాట చెప్పారు.
అయ్యా
బొట్ల రామారావు గారు ఏమంటారు చూద్దాం. రామారావు గారు ఏంటి?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రైట్ రైట్ చెప్పండి.
వీళ్ళు ఏ ఏ రూపంలో అయినా సరే YCP ప్రస్తుతం ఉన్న నా ఈ పార్టీ నిలబెట్టుకోవాలంటే ఇలాంటి దుష్ట సంస్కృతికి పాల్పడి దుర్భాషలు మాటలు మాట్లాడి జుగుప్సాకరమైన భాష మాట్లాడిన వాళ్ళు దయచేసి మీరు ఎవరు సమర్థించకండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి ఎవరిని పరామర్శిస్తున్నారండి? నోరు తెరిస్తే రంకు పురాణం మాట్లాడి మనుషుల్ని పరామర్శిస్తాడా? లేకపోతే ఒక కుల కులసతుల్ని, ఆడవాళ్ళని, ఒక ఎన్టీ రామారావు గారి కూతుర్ని నోటుకొచ్చినట్టు మాట్లాడి మీరు నెక్స్ట్ ఎవరన్నారు కదా, నేను చెప్తున్నాను వినండి, నెక్స్ట్ ఎవరో చెప్తున్నాను, mark my words. Roja Reddy, Sajjala Ramakrishna Reddy కొడుకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వరుసగా ఈ లైన్లో ఉంటారు చూడండి. ఈ వారంలో ఒక వికెట్ లేస్తారు. ఎందుకంటే ఆ ఆర్డర్ మొదలవ్వక ముందే వాళ్ళు మీకు మళ్ళీ అధికారంలో రాగానే అందరికీ బాధ ఉంది, నాతో సహా అందరూ కూడా ఎందుకు వదిలేస్తున్నారు వీళ్ళు అనుకున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ ప్రాధాన్యత ఏంటంటే లా అండ్ ఆర్డరు, సా అభివృద్ధి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుని ఆ క్రమంలో ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళని ఎవరు రెచ్చగొట్టారు మళ్ళీ వచ్చి బయటికి? మూడు రెండు మూడు నెలలు తోక్కున్న వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి ఎలా మాట్లాడుతున్నారు? మళ్ళీ మాట్లాడొచ్చా? రోజా ఏం మాట్లాడింది ఆవిడ? మా మాట్లాడొచ్చా అలాగా? నిన్నగాక మొన్న మళ్ళీ మాట్లాడుతుంది ఆవిడ. భాష మార్చుకోవచ్చు కదా, నిర్మాణాత్మకమైన విమర్శలు చేయొచ్చు కదా. ఇంకో మీరు హామీలు నెరవేర్చట్లేదు, నెరవేర్చండి అని అడగొచ్చు కదా. నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకోటి, వీళ్ళందరూ విమర్శించకుండా, ఇటువంటి భాష మాట్లాడిన వాళ్ళని విమర్శించకుండా, జైల్లో పెట్టకుండా, అరెస్ట్ చేయకుండా ముద్దెట్టుకుంటారా ఎవడన్నా? ఇంకా వీళ్ళు తేలిగ్గా వదిలేశారు వీళ్ళు.
రైట్ right రైట్ శ్రీనివాసరావు గారు, మనకి అక్షయ సత్యం గారు అందుబాటులోకి వచ్చారు మళ్ళీ.
వీళ్ళు నిన్న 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 ఒక్క మాట ఒక్క మాట నిన్న గోరంట్ల మాధవ్ దగ్గర నోటీస్ ఇవ్వడానికి వెళ్తే అంతర్యుద్ధం వస్తుందా అంటే మీరు ఏం ప్లాన్ చేశారు? అంతర్యుద్ధం వస్తే మోకాళ్ళు గట్ట తీసేస్తారు. ఇప్పుడు మీ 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 పోలీసులు మీరు చెప్పినట్టు చేశారు, వీళ్ళు చెప్పకుండానే చేస్తారు. ఎందుకంటే ప్రజల కోణంలో ఆలోచిస్తారు. అంతర్యుద్ధం ఎందుకు వస్తుందండి? అక్కడ ఏం జరిగిందని వస్తుంది? నువ్వు మొత్తం విప్పి చూపించి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే, నువ్వు తప్పులు చేస్తే ఒక్కొక్కడికి ఒక్కొక్కడు ఒక్కొక్క రోజు వంద తప్పులు చేశారు వీళ్ళంతా. ఈ ప్రభుత్వం మర్చిపోతే కూడా మేము గుర్తు చేస్తాం. ఆ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ లైన్ ఉంటుంది వాళ్ళకి, ఆ పార్టీ లైన్ దాటి దాటి మాట్లాడలేరు వాళ్ళు. ఖచ్చితంగా ఈ పౌర సమాజం చెప్తుంది, మాకు జగన్మోహన్ రెడ్డి మీద లేకపోతే మీద అకారణ ద్వేషం లేదు. ఏం ఇంకొకటి గురించి ఎందుకు మాట్లాడడం మేము? పద్ధతిగా ఉన్న వాళ్ళు లేరా ఆ పార్టీలోను? ఆ పద్ధతిగా ఉన్న వాళ్ళు మౌనంగా ఉండటం వల్ల ఇటువంటి మనుషులు చెలరైపోయారు. తప్పు కదా అది.
Right
ఎప్పటికైనా మార్ మార్పు రావాలి కదా. వాటి ఒక భయంకరమైన ఘోర పరాజయం పరాభవం తర్వాత అయినా సరే మీలో మార్పు రావాలి కదా. ఏ ఈ పార్టీ పరాజయం పాలిన తర్వాత కూడా Posani Krishnamurali T V five chairman, ఆయన టీడీడీ చైర్మన్ గురించి ఏం మాట్లాడాడు? ఇంకా ఏం మాట్లాడుతున్నారు? వీళ్ళు ఎందుకు వదిలిపెట్టాలి? ప్రజల మనోభావాలు ఉండవా? ఇక్కడ గమనించాలి, తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ ఆ కార్యకర్తలకి కేడర్కి మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజల మొత్తం మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించారు మీరు. ఒక తెలుగువాడు, ఆంధ్రవాడు ఏంటి ఇంత జుగుప్సాకరమైన భాష మాట్లాడతారా? ఇంత దుర్వాసన, ఇంత డ్రైనేజీ మూత తీసినట్టు మాట్లాడతారు ఒక్కొక్కడు. ఉన్నాయి. సీదిరి అప్పలరాజు కరెక్ట్గా మాట్లాడా? పేరు నాని నేను ఏమంటాడు? ఇంటికి ఏం పీకలేరు అంటాడా? ఆ మాట అనుకున్నా ఉంటే అంతకుముందు పది రోజుల ముందు ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి, ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు అన్నాడని అదే నోటితో మాట్లాడినాడు. నన్ను ఏం పీకలేరని ఎందుకు మాట్లాడతాడు?
ఇప్పుడు మీరు ఎన్ని మాట్లాడినప్పుడు మిగతా వాళ్ళ భాష కూడా మాట్లాడండి. మిగతా వాళ్ళు నేనేమంటున్నానంటే మీరు పెద్ద మనిషిగా ఇక్కడ విశ్లేషకులుగా వచ్చారు, ఓకే కాదంటలా. ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు ఇటీవలనే మాట్లాడితే అతనికి ప్రమోషన్ గా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది ప్రభుత్వం, మీకు గుర్తులేదు అవి? అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి భాష, లోకేష్ ఇటీవలనే ఏం సాక్షి వచ్చిందా, ఏది మేడం ఏంది లేటెస్ట్గా ఆఫీసు వాళ్ళ ఇంట్లో వాళ్ళని మాట్లాడారా లేదా? మీరు ఇవన్నీ గుర్తుంటలేదా శ్రీనివాసరావు గారు? వన్ సైడ్ గా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
అది అది సాక్షి
మీరు విశ్లేషకులు చూస్తున్నాను, మీ
నేను మీ మీకు సమాధానం చెప్తాను
వచ్చిందంటే ఆ పేపర్ సంగతి
మీ విషయం చూస్తున్నాను, అందుకే నేను
సార్,
తెలుసండి.
ఆగా,
నేను మీకు చెప్తాను.
right right
నేను
చాలాసేపు ఆగాను.
సాక్షి అంటే
మీరు మీరు
దేనికి సమాధానం నేను చెప్తాను
అది ఏం పేపరు,
మాట్లాడుతున్నటువంటి విధానం మీకు చంద్రబాబు నాయుడు మీద ప్రేమ
సార్, వినండి ఒకసారి.
ఏం
మీరు
ఉంటే ఉండొచ్చు,
ప్యాంప్లెట్.
అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను, వినండి సార్ ప్లీజ్.
పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు, కానీ
right right మీ దగ్గరకు వస్తాను.
సార్ ఒకసారి నేను చెప్పేది కూడా వినండి ఒకసారి.
బోత్ సైడ్స్ ఏదైతే ఉన్నటువంటి బోత్ విమర్శించడం అది పద్ధతి, అది ధర్మం.
మీరు అడిగారు, మీరు మీరు ప్రశ్న వేశారు.
మీ యొక్క స్థానానికి ఇది ధర్మం కాదు.
అలాగే
మీరు
రైట్ రామారావు గారు, రామారావు గారు,
అలాగే
బాధ్యతాయుతంగా లేరు.
శ్రీనివాస్ గారు ఒక్క
మీరు
అలాగే అలాగే
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ముసుగేసుకొని వస్తే ఆ జెండాతోటి రండి, అంతేగాని విశ్లేషకులుగా వచ్చి వన్ సైడ్ గా ఎట్లా మాట్లాడతారండి శ్రీనివాసరావు గారు? మీరు పెద్దలు, మీరు మా చేత చెప్పించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందా చెప్పండి?
ఏమండి ఏమండి రామారావు గారు,
మీరు ఏమంటున్నారు?
వాస్తవం
మా టార్గెట్ మరలా రోజా గారు అంటున్నారు.
విశ్లేషకులుగా వస్తే గుర్రాన్ని గాడిదని ఒక తాటిని కట్టమండి,
మీకేం సంబంధం రోజా టార్గెట్ అని మాట్లాడుతున్నారు?
అలా సార్
దొంగని దొంగ అంటాం,
రామారావు గారు,
పెద్దలు
మంచోడిని మంచోడు అంటాం.
రామారావు గారు.
రామారావు గారు ఒక్క నిమిషం.
పెద్దలు రామకృష్ణారెడ్డి గారు మరలా టార్గెట్ అని మాట్లాడుతున్నారు.
శ్రీనివాస్ గారు, రామారావు గారు, YCP
మీకు ఎట్లా సంబంధం?
ఏమండి
మీ యొక్క మీ వ్యక్తిగత కక్ష ఉంటే మీ వ్యక్తిగత కక్ష ఉంటే మీరు వచ్చి డైరెక్ట్ గా మాట్లాడండి, అంతేగాని విశ్లేషకుల మాటన ఈ టీవీ ఛానల్లో జయచంద్ గారు ఇక్కడ
YCP నేతల్లో కూడా కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. తప్పు జరుగుతున్నప్పుడు తప్పు జరుగుతున్నప్పుడు వాళ్ళు మా మౌనంగా ఉండడం కరెక్ట్ కాదంటూ కూడా ఆయన ఇందాక మాట్లాడారు. Right
అలా కదండి,
నెక్స్ట్ ఎవరనేది నేను
right right
మీరు ఒక మాట వినండి రామారావు గారు, మీ మీరు అందరితో వచ్చిందా ఇది పెద్ద ఇది సమస్య ఏంటంటే, ఎవరన్నా మిమ్మల్ని విమర్శిస్తే మీరు తట్టుకోలేకుండా కులం ముద్రో లేకపోతే పార్టీ ముద్రో ఏంటి, ఇది అర్జెంటుగా మానుకోండి మీరు.
చెప్తున్నాను అని మాట్లాడారు. ఇది రేపు పొద్దున YCP గవర్నమెంట్ వస్తే మళ్ళీ మిమ్మల్ని అందరూ టార్గెట్ చేయరని ఏమన్నా గ్యారంటీ ఉందా? ఇలాంటి వాళ్ళు పెద్దరికంగా ఇటువంటి విషయాల్లో సామరస్యంగా చేయాల్సింది పోయి రెచ్చగొట్టేటటువంటి విధానానికి శ్రీకారం చుట్టడం వల్లే ఈ విపత్కర పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు రోజా చాలా పర్ఫెక్ట్గా ఉందా, లేకపోతే పెద్దిరెడ్డి బందిపోటు దొంగ కాదా? అటవీ భూములు కొల్లగొట్టేలేదా?
ఏంటే దొంగ మీ చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల
మేము అడిగేది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాం
right
నుంచి రెండు లక్షల
మేము, మిమ్మల్ని
right right
కోట్లకి ఎట్లా వచ్చారండి?
కాదు. వాళ్ళు ఎందుకు వదిలేశారు మిమ్మల్ని అడుగుతున్నాం మేము.
రెండు లక్షల కోట్లకి ఎట్లా వచ్చారు? ఎన్ని కేసుల మీద స్టే తెచ్చుకున్నారు? ఈ రోజు కూడా చంద్రబాబు మీద ఎన్ని కేసులు ఉన్నాయి? చంద్రబాబు
అదే వచ్చింది మీకు.
రైట్ మళ్ళీ మాట్లాడదాం, ఒక్క నిమిషం.
నాయుడు గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఈ రోజుకి
చంద్రబాబు నాయుడు గారు స్టే ఈ ఈ
శ్రీనివాస్
లోకేష్ గారి మీద ఎన్ని
పాత అరిగిపోయిన
గారు,
కేసులు పెండింగ్ ఉన్నాయి?
రికార్డు తీసేయండి.
ఇవి మీకు కనపడవా?
మీ జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడు?
పెద్దిరెడ్డి బందిపోటు అంట.
జగన్మోహన్
మిగతా వాళ్ళకు కూడా
నువ్వు
రెడ్డి
టైం ఇద్దామండి.
ప్రజాస్వామ్య
వచ్చాడు, ఈయన స్టేలు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బందిపోటువి, నువ్వే
రామారావు గారు,
తెచ్చుకున్నాడు, ఈయన మీద నేరం ఉంది,
పెద్ద ప్రజాస్వామ్యానికి
రామారావు గారు,
ఏం పీకగలిగాడు అనేటువంటిది మీరు
నీలాంటి వాళ్ళు బందిపోట్లు.
శ్రీనివాస్ గారు,
గుర్తుపెట్టుకోవాలా?
శ్రీనివాసరావు గారు, నువ్వే పెద్ద బందిపోటు ప్రజాస్వామ్య వ్యవస్థ.
ప్లీజ్ ప్లీజ్ రామారావు గారు ఒక్క నిమిషం అండి, ఒక్క
ఏమండి మీరు ఇప్పుడు
What can you talk?
నిమిషం.
మీ
రైట్, మనకి మనకి
రాజ్యాంగపరంగా మాట్లాడండి,
వినండి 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 ఒకసారి వినండి వినండి నేను
సీనియర్
చట్టపరంగా
చెప్పాలి
జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్
మాట్లాడండి.
ఇప్పుడు.
అక్షయ్ సత్యం గారు మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, క్షమించండి.